నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, సూర్యోపాసకులు, సన్ స్పిరిచువల్ సొసైటీ ఫౌండర్, అలాగే వెజిటబుల్ థెరపిస్ట్ Vikramaditya గారు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే. సార్
సూర్యోస్మి తల్లి.
సార్, చిన్న పిల్లలున్న ఇళ్లలో ఒక సమస్య ఖచ్చితంగా వేధిస్తూ ఉంటుంది. అంటే స్కూళ్ళకి వెళ్ళే ఏజ్లో ఉన్న పిల్లలు పేలు సార్, కామెడీగా ఉంటుంది కానీ పేలు రక్తాన్ని తాగేస్తాయి, దిక్కుమాలిన పేలు.
<laughs>
ఈ పేలతోటి చాలా ఇబ్బంది పడే వాళ్ళు ఉంటూ ఉంటారు. ఎన్ని ఎంత ట్రై చేస్తున్నా, ఎంత పాపం తల్లులు చాలా స్పెషల్ కేర్ తీసుకున్నప్పటికీ అవి వస్తూనే ఉంటాయి. ఎందుకంటే స్కూల్లో రకరకాల బోళ్ళంత మంది పిల్లలతో ఆడుకుంటూ ఉంటారు, డెఫినెట్గా వస్తుంది. కాబట్టి ఈ పేల సమస్యను అధిగమించాలంటే ఏం చేయాలి సార్? గోక్కోలేక చచ్చిపోతున్నాం, చెప్పండి సార్.
<laughs> నేను కూడా <clears throat> విజ విజయవాడ వెళ్ళొచ్చినప్పుడల్లా గోక్కుంటుంటానమ్మా.
మీరు కూడా మీ మీ మేనగోడల దగ్గర
మేనగోడలు చిట్టి తల్లి నాతోటే ఉంటుంది. నైట్ పడుకునేటప్పుడు నాతోటే పడుకుంటుంది. వచ్చిన తర్వాత ఇంచుమించు ఒక రెండు మూడు రోజులు అంటే అది చిట్టడవిలా ఉంటుంది కాబట్టి అటు గాలాడక వెళ్తురు దొరక చచ్చిపోతే అది వేరే విషయం. కానీ ఒక రెండు మూడు రోజులు ఓహో చిట్టి తల్లి దగ్గర పడుకున్నాను కదా అనిపిస్తుంది నాకు.
అమ్మ బాబోయ్.
ఈ ఇది చిన్న పిల్లల్లో మరి ఎక్కువగా ఉంటుంది. అలాగే
వాళ్ళ ఎదుగుదల మీద ఏమైనా ఇంపాక్ట్ చూపిస్తాయా? ఈ వాళ్ళ ఎదుగుదల మీద ఏమైనా ఇంపాక్ట్ చూపిస్తుందా?
ఏదమ్మా?
అంటే మరీ అసలు పట్టించుకోకుండా వదిలేస్తే అవి ఈర్లు బాగా వచ్చేసి చాలా ఎక్కువ అయిపోతుంటాయి కొంతమంది పిల్లలకి పేలు బయటకు కూడా కనిపిస్తుంటాయి. ఎదుగుదల మీద ఏమైనా ఇంపాక్ట్ ఉంటుందా?
ఉంటుంది కదమ్మా. పోషక పోషక విలువలన్నీ కూడా మనకి జుట్టు ప్రధానం.
విలువలు
జుట్టు చాలా అవసరం. అంటే ఒక రకమైనటువంటి కాస్మిక్ ఎనర్జీ మనం సహస్రారం ద్వారా తీసుకుంటూ ఉంటాం కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ ఎదుగుదల మీద ప్రభావం. అంటే అవి మీరు కుక్కితే బ్లడ్ వస్తుంది, అంటే అవి నిరంతరం సక్ చేస్తూ ఉంటాయి కాబట్టి రక్తహీనత రక్తహీనత ఉంది వచ్చింది అంటే పేలు మరీ ఎక్కువగా ఉంటే ఆ రక్తహీనత వచ్చే అవకాశం.
బ్లడ్ తాగేస్తా.
అది అది క్రిమి కదా, ఆ క్రిమి హోల్ చేసింది, కన్నం పెట్టింది, మన బ్లడ్ పొల్యూట్ అయ్యే అవకాశాలు కూడా ఉంటాయి. అంటే బ్లడ్ ఇన్ఫెక్షన్స్ రావచ్చు. అంటే సహజంగా ఇవి ఫస్ట్ మనం రావడానికి కారణాలు వెతుక్కుంటే చిన్నపిల్లల్లోనే ఎక్కువగా ఉంటుంది ఈ సమస్య. అంటే అది ఎదిగే వయసు, ఆడుకునే వయసు, విపరీతంగా ఆడుతూ ఉంటారు. దానికి తగ్గట్టు వాళ్ళకి అంటే ఆటల్లో చెమటలు ఎక్కువగా పడుతూ ఉంటాయి. అంటే ఇది మా చిన్నప్పుడు, మన మన చిన్నప్పుడు అంటే ఈ సెల్ ఫోన్స్ ఇవి లేని రోజుల్లో బాగా ఎక్కువగా ఉండేది. ఎందుకంటే అందరం సాయంత్రం అయితే ఫ్రెండ్స్ అందరం కూర్చుని ఏదో ఒక ఆట ఆడుకోవడం, అంటే ఎక్కువ గెంతేవి, మగాళ్ళు అయితేనేమో వాలీ జోరు బాల్ అని, ఏడు పెంకులాట ఇలాంటి వాడి పరిగెడుతూ ఉండడం వల్ల ఆ చెమట ఎక్కువ పట్టడం, అందులోనూ ఆడపిల్లలకి మరీ ఎక్కువ ఉంటుంది, మగాళ్ళకి అంత ఎక్కువగా పేలు బెడద ఉండదు, కానీ చిన్నగా ఉంటుంది, అమ్మాయిలకి పెద్దగా ఉంటుంది.
చిన్నగా ఉంటుంది హెయిర్, అబ్బాయి అమ్మాయిలకి పెద్దగా ఉంటుంది,
మీరు జడ వేసినప్పుడు అవి ఉండడానికి అవకాశం ఏర్పడుతుంది. ఇక్కడ సైడ్ పెట్టినప్పుడు ఇక్కడ ఎక్కువ పడతాయి, మీ ఫోర్ హెడ్ మీద టాప్ హెడ్ మీద పెద్దగా ఎక్కువ కనిపించు, అది ఆడవాళ్ళకి ఎక్కువ వస్తాయి.
ఈ లోపల ఉండిపోతాయి, ఎక్కువ ఉంటాయి. కరెక్ట్.
కారణం ఏంటంటే అంటే అవి జీవి, మనకి జీవుల్లో రకాలు అండజములు అంటే గుడ్ల ద్వారా పొడగబడేవి, స్వేదజములు మా మనమేమో మాయలోంచి వస్తాము.
స్వేదంలో నుంచి పుట్టే బ్యాక్టీరియా.
ఇలా ఒక్కొక్క దానికి ఒక్కొక్క జీవం ఉంది కాబట్టి అంటే చెమట ఎక్కువ ఎవరికైతే పడుతూ ఉంటుందో దాన్ని మనం ఎక్కువగా శుభ్రం చేసుకోకపోతే ఇవి జనిస్తాయి.
ఎప్పటికప్పుడు హెడ్ వాష్ చేయటం అనేది
క్లీన్గా ఉంచుకోవాలి, డ్రైగా ఉండాలి. పిల్లలకి చెమట పడుతుందా, తలలో ఎక్కువ చెమట తలలోనే పడుతూ ఉంటుంది, అది చూసుకోవాలి ప్రధానంగా. దాంతోపాటు అంటే మనకి ఇక్కడ నూనె రాసే అలవాటు తగ్గిపోయింది. నూనె స్వచ్ఛమైనటువంటి కొబ్బరి నూనె రాసినప్పుడు ఈ ప్రమాదాలు తక్కువగా ఉంటాయి, జిడ్డుగా ఉంటుంది, ప్లస్ ఆ మాయిశ్చర్ కలిగి ఉంటుంది కాబట్టి చెమట పట్టిన కారిపోతుంది. మీరు నూనె రాసినటువంటి చేతుల మీద నీళ్లు నిలబడవు, ఒకవేళ చెమట పట్టినా చెమట నిలబడదు. ఇప్పుడు మరి మీరు తలకు నూనె రాసి పిల్లల్ని స్కూల్కి పంపిస్తున్నారా?
నేనైతే పంపిస్తున్నాను <laughs>
సంతోషం. అంటే కొన్ని కొన్ని స్కూళ్ళలో ఎక్కడో చూశాను నేను, బొట్టు బొట్టు పెట్టుకోవడానికి లేదు, నూనె రాసుకోవడానికి లేదు.
స్కూల్. అవును, దౌర్భాగ్యం. మరి ముస్లిమ్స్ కట్టుకొని వస్తున్నారు, మరి వాళ్ళకి ఎలా ఉందా?
అంటే అడక్క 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 అవి మార్పు రావాలి.
మనం అడక్కే మనమే
అందుకని ప్రధానంగా నూనె బాగా రాయండి ఫస్ట్ ఒకటి. ఇక ఆల్రెడీ పట్టేసి ఉన్నాయి అన్నప్పుడు అవి గా అంటే వేపలో ఉన్నటువంటి ఘాటు దీన్ని పోగొట్టేస్తుంది అనుకుంటారు, కాదు.
కదా,
అంటే అందులో ఉన్నటువంటి యాంటీ బ్యాక్టీరియల్ ప్రాపర్టీ, అందులోనూ వేడి చేసే గుణం ఉంది. వేప ఆ వేపాకులు పేస్ట్ చేసో రసము పెడితే ఏమవుతుందంటే చర్మం డ్రై అవుతుంది, అంటే చెమట పట్టే గుణం తగ్గుతుంది, దానివల్ల తగ్గిపోతాయి.
తగ్గుతుంది, అప్పుడు తగ్గుతాయి,
ఈ వేపాకు చేదుకి ప్లస్ ఆ ఘాటుకి ఉన్నవి చచ్చిపోవటం, చెమట పట్టే ఇది తగ్గుతుంది కాబట్టి అక్కడ బ్యాక్టీరియా ఆ చెమట రూపంలో స్వేదజము కదా, చెమట ఎక్కువసేపు ఉండదు కాబట్టి ఇక పుట్టవు. ఒకవేళ పుట్టుంటే మనం రాసినటువంటి వేప, మీకు షాంపూలు చాలా రకాల షాంపూలు వచ్చినాయి వాటిని చంపడానికి, అదొకటే కాదు కొంచెం జాగ్రత్తగా ఉండాలి.
కాదు, న్యాచురల్ వే కోసమే కదా మిమ్మల్ని అడుగుతున్నా, అలా కాకుండా షాంపూస్ కాకుండా ఏం చేయమంటారు?
అందుకని ఈ పట్టేసి ఉంటేనేమో వేపాకులు పేస్ట్గా చేసి రాయటం, అంటే రెగ్యులర్గా వారానికి ఒక రెండు సార్లైనా తలంటు.
టెస్ట్ చేసి
అది మీరు షాంపూలు పెట్టడం వల్ల చర్మ గ్రంథుల్లో ఉండాల్సినటువంటి గ్రంథులు డ్యామేజ్ అయ్యి అక్కడ లూబ్రికెంట్ ఆయిల్ రావట్లేదు, అందుకని చెమట పడుతుంది. అందుకని కుంకుడుగాయలు వాడుకోవాలి.
డ్రై అయిపోతుంది కుంకుడుకాయ వాడితే, డ్రై కాదు రఫ్ అయిపోతుంది అని వింటాం.
ఎవరు చెప్పారు? ఎవరమ్మా, ఎవరు చెప్పింది? ఎందుకు అవుతుంది
అందుకే అవాయిడ్ చేసి పడేసాం అనేది వాళ్ళు ఉన్నారు సార్, కాదా?
అంటే షాంపూల్ని ఇంట్రడ్యూస్ చెయ్యాలి కాబట్టి, నేను నా షాంపూని అమ్ముకోవాలి కాబట్టి మీకు ఏదో ఒకటి చెప్పాలి.
ఇట్లా
షాంపూ రావడానికి ముందు మీ చిన్నప్పుడు ఏం వాడారు చెప్పు? ఏం వాడారు?
అండ్ డ్రై నేను కూడా కుంకుడుకాయ వాడాను.
ఇప్పటికీ నేను వాడేది కుంకుడుకాయే.
కుంకుడుకాయ. ఓ
అందుకనే ఇలాంటివి అంటున్నారని చెప్పేసి అనే మనం అగస్త్య శిరోరక్ష అని చెప్పేసి అని కుంకుడుకాయ దీంతో పాటు కండిషనర్తో పాటు కలిపి, అంటే అవిసె గింజలు ఇలాంటివన్నీ వేసి న్యాచురల్గా కుంకుడుకాయని. అందుకని ఉందమ్మా. అంటే ఒకవేళ కొంతమందికి ఎసిడిక్ నేచర్ ఉన్న వాళ్ళకి డ్రై అవుతుంది, నేచర్ ఎసిడిక్ నేచర్, దాన్ని మార్చుకోవాలి. మందారాకులతో కుంకుడుకాయని నలుపుతారు, ఆ జిగురు
అప్పుడు ఓ కండిషనర్ లాగా వర్క్ చేస్తుంది.
కండిషనర్గా సిల్క్గా ఉంటుంది.
బ్యూటిఫుల్.
మెంతులు నానబెట్టి ఆ జిగురు వేసుకుని వాడుకోవచ్చు. ఆలోచించే విధానం మారితే అద్భుతాలు ఎన్నో చేయొచ్చు.
రైట్.
చెమట పట్టే గుణాన్ని తగ్గించండి కుంకుడుకాయలు.
సో కుంకుడుకాయలు వాడమంటున్నారు, అలాగే ఈ పేస్ట్ కూడా పెట్టమంటున్నారు. అదేంటది వేపాకు పేస్ట్.
వేపాకు వేపాకు పేస్ట్ పెట్టుకోవచ్చు.
వెజిటబుల్ థెరపీలో ఏదైనా మార్గం ఉందా?
చెమట పట్టకుండా చేయటమే మన శరీరంలో, అంటే చర్మ వ్యవస్థను మెరుగుపరుచుకోవడానికి దొండకాయ అద్భుతంగా పనిచేస్తుంది. అంటే మళ్ళీ పిల్లలు చదువుకునే వయసులో ఉన్నారు, పిల్లలకి దొండకాయ పెడితే ముద్దుబారిపోతుంది ఇలా అనుకోకండి.
మొద్దుబారిపోతుంది బుర్ర.
ప్యూరిఫైయర్ అది దొండకాయ. అంటే బెండకాయలు తింటే లెక్కలు బాగా వస్తాయి, బెండకాయలు పెట్టి చూడండి లెక్కలు వచ్చేస్తే, అది సహజ తత్వం అమ్మ. అంటే వాటిలో కొన్ని గుణాలు ఉన్నాయి, అవి మనల్ని రంజింపచేస్తాయి. దొండకాయ ముద్దుబారిపోతుంది అనడానికి ఎలా వచ్చి ఉంటుందంటే, విపరీతంగా అల్లరి చేసే పిల్లల్ని దొండపాదు కింద కూర్చోబెడితే ప్రశాంతంగా కూర్చుంటారంట. అప్పట్లో మనకి స్కూల్స్ అన్నీ కూడా ఆశ్రమాల్లో గురుకుల విద్యానికేతనంలో ఉండేవి. అక్కడ వాళ్ళకు వండేవన్నీ కూడా పండించేవారు. పిల్లలు బాగా అల్లరి చేస్తుంటే తీసుకెళ్ళి అతి చైతన్యవంతంగా ఉన్న వాళ్ళని దొండపాదుల కింద కూర్చోబెట్టేవారంట. అప్పుడు కొంచెం శాంతంగా ఉండేవారు, హైపర్నెస్ తగ్గేది.
హైపర్ ఉన్నోళ్ళు.
అంటే దొండ ప్యూరిఫైర్, మనలో ఉన్నటువంటి మాలిన్యాల్ని శుద్ధి చేస్తుంది కాబట్టి ప్రశాంతంగా కూర్చోపెడుతుంది.
బా అరే దాన్ని ఏమిటి సార్ అంతలా మార్చేశారు, మొద్దుబారిపోతుంది పిల్లలకి పెట్టకండి. అరే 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 ఇప్పుడు హైపర్తోనే చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. పిల్లలు హైపర్ హైపర్గా ఉన్నారండి, అలా తట్టుకోలేకపోతున్నామండి.
నేను రీసెంట్గా అప్పుడు హైపర్ యాక్టివ్ పిల్లాడు విపరీతంగా అల్లరి చేస్తారు, మాటలు రావట్లేదు.
దొండకాయలు పెట్టి
దీనికి సంబంధించిన ట్రీట్మెంటే వెళ్తున్నాను. ప్యూరిఫైయర్ దొండకాయతోటే ట్రీట్ చేస్తాను. అంటే నా వెజిటేబుల్ థెరపీలో అద్భుతాలు, చాలా అద్భుతాలు, చాలా రకాలు ఆర్టిజం పేషెంట్స్కి
రివ్యూస్ ఇప్పించండి సార్.
చెప్పించాలి. అంటే ఒకటి రివ్యూ ఎలా ఇవ్వాలి అంటే, నేను దీన్ని ఏదైనా వ్యాపారాత్మకంగా చేస్తే మాట చెప్తున్నాను.
అలా కాదు.
ఇంజనీర్లకు నాకు అనిపించింది ఏంటంటే, చాలామంది మీరు రిపోర్ట్స్ తీసి దగ్గర పెట్టుకోండి. నాకు ఎందుకు కావాలి రిపోర్ట్స్?
నేను నన్ను ప్రమోట్ చేసుకోవాలి, నేను గొప్ప అనిపించుకోవాలంటే నాకు అవి కావాలి.
బే నేను అడిగేది మాత్రం ఇంకో పది మందికి ఉపయోగపడాలి అంతే.
హండ్రెడ్ పర్సెంట్ మనకు కుటుంబ సభ్యులకు తెలుసు, వాళ్ళంతటి వాళ్ళు మేము మాట్లాడతాం అని వాళ్ళు చెప్తున్నారు. అవతల వాళ్ళు తెలియడం కోసమే డెఫినెట్గా చెప్పిద్దాం.
చెప్పిద్దాం. అయితే దొండకాయ
మన ఇంట్లో ఉన్నటువంటి దొండకాయలతో అంటే చర్మ వ్యవస్థను మెరుగుపరుచుకోవడం ద్వారా చెమట పట్టే తత్వం క్లెన్స్ అయిపోయింది, ఫ్రెష్గా ఉన్నారు, ఏ ఇబ్బంది ఉండదు.
సో రెగ్యులర్గా దొండకాయని మన కర్రీస్లో ఇంక్లూడ్ చేసుకోవడం అవ్వచ్చు, దొండకాయ జ్యూస్ తాగడం. దొండకాయ జ్యూస్కి సంబంధించిన వీడియో మన విక్రమాదిత్య గారి ప్లేలిస్ట్లోకి వెళ్తే ఉంటుంది, చక్కగా ఒకసారి రిఫర్ చేయండి. రైట్ సార్, ఈ పేల బెడద అనేది తగ్గాలి, పిల్లల్లో తగ్గాలి, తద్వారా తల్లులకి తగ్గాలి, తద్వారా మొత్తం ఫ్యామిలీకి తగ్గాలి.
నీట్గా శుభ్రంగా వాష్ చేయండి.
రైట్.
స్వచ్ఛమైనటువంటి కుంకుడికాయ పులుసు.
రైట్.
అంటే కుంకుడికాయ కేవలం క్లెన్జరే కాకుండా అది తాపాన్ని తగ్గిస్తుంది. మన శరీరానికి చాలా అవసరం ఇప్పుడు ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో అందరూ ఇబ్బంది పడుతున్నారు. అందులో ఉన్నటువంటి చేదు గుణం చేదుగా ఉంటుందమ్మా. వేపాకులు ఎలా ఉంటుంది?
చేదు
నువ్వు రెగ్యులర్గా కుంకుడుకాయతో రాస్తే వేపాకు తెచ్చుకోవాల్సిన అవసరం లేదుగా,
గుమ్మడికాయలతో చేసుకుంటారు.
కుంకుడుకాయతో చేస్తే చాలు.
రైట్, బ్యూటిఫుల్ సార్. ఇది చుండ్రు సమస్యను కూడా అధిగమిస్తుంది.
దొండకాయ క్లియర్.
రైట్ <laughs> రైట్ సార్, చాలా బ్యూటిఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేశారు, కృతజ్ఞతలు. నమస్కారం సార్.
సూర్యస్మిత.